హలో అండి, పెసరపప్పు చారు కమ్మగా కుదరాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ పెసరపప్పులో రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ తగ్గట్టు ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి, అలాగే చాప్ చేసుకున్న ఒక ఆనియన్, చాప్ చేసుకున్న ఒక టమాటో, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ బౌల్ని ఎత్తి స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ పప్పుని బాగా ఉడికించుకోవాలి. పప్పు అనేది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించుకొని తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకొని పప్పుని బాగా మెదిపి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ పప్పు చారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై.